నమస్తే అండి, విజయ్ దుర్గ ఆడియోస్ రావులపాలెం అండి. ఈ సెట్ వచ్చేసి ఇమ్రానిక్ అండి. ఇది ఫుల్ డిస్ప్లే సెట్ అండి. ఏవి ఏవి రిసీవర్ అని ఉంది కదండి. ఇవన్నీ బటన్స్ అండి. Power off on, inputs, mode, ఈ నెక్స్ట్ ఇవన్నీ బటన్స్ అండి ఇవి. ఇంకా నేను ఇది క్లాత్ అసలు తీయలేదండి, దీని లుక్ అదిని. ఇది మామూలుగా చేశానండి, కస్టమర్ బేస్ మీద కాదండి, సేల్కే చేశానండి. విజయవాడ ఆయన ఒక ఆయన ఫోన్ చేశారండి, ఇలాగా సెట్ ఏమైనా ఉంటే చేయండి అని. చేసి పక్కన పెట్టానండి. ఇలా ఉంటుందండి. లోన ఓపెన్ చేసి చూపిస్తానండి ఏమేమి వాడానో ఏం వాడానో అది మీకు చూపిస్తానండి. ఇదైతే మ్యాగజైన్ అండి. ఇది ఫ్రంట్ లెఫ్ట్ రైట్లకు వాడానండి బోర్డు. ఇది ఈ బోర్డు ఇది వచ్చేసేమోండి శక్తి అండి. త్రీ ఫ్యాట్ బోర్డు అండి, త్రీ ఛానల్ అండి. ఓ ఛానల్ ఏమో అండి సెంటర్కి వాడాను, మిగతా రెండు ఛానల్కి రేర్కి వాడానండి. ఇది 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 వచ్చేసి ఇది కూడా సేమ్ బోర్డు అండి. ఇది సేమ్ బోర్డు అండి, మ్యాగజైన్ బోర్డు అండి. ఇది ఇది కూడా సబ్బకు వాడానండి. ఇది ఇది వచ్చేసి ఎస్టీకే మోడల్ సబ్బకు వాడానండి. ఇది ఎస్టీకే మోడల్ ఫ్రంట్ లెఫ్ట్ రైట్లు వాడానండి. ఇది ఇదేమో ప్రొడక్షన్ బోర్డు అండి, స్పీకర్ ప్రొడక్షన్ బోర్డు. ఇదేమండి ఇది కూడా సేమ్ బోర్డు అండి. ఇదేమో ఫ్రీ యాంప్ బోర్డు సబ్బకు వాడానండి. ట్రాన్స్ఫర్ వచ్చేసండి హెవీ ట్రాన్స్ఫర్ వాడానండి. Twenty eight zero twenty eight ten amps అండి. ఇది ప్యూర్ కాపర్ అండి. హెచ్డి ట్రాన్స్ఫర్ వాడానండి. చూడండి, ఇది మన సొంత బ్రాండ్ అండి. ఇది ten thousand U F sixty three volt వాడానండి. Bug board అండి లైటింగ్కి. ఇది వచ్చేసేమోండి ఏమో aux two, aux three, aux one అండి. ఇది కోయాక్సల్ అండి. ఇదేమో ఆప్టికల్, ఇదేమో ఏఆర్సి అండి. ఇది ఏమో ఇది కంప్యూటర్ సాకెట్ వాడానండి. ఇది తీసుకుంటాక పెట్టుకుంటాక కంప్యూటర్ సాకెట్ అండి. ఇది ఇలా చేశానండి.
చాలామంది వీడియోలు పెడతలేదంటన్నా, వీడియోలు పెడతలేదంటన్నా, ఏందన్నా ఏం ప్రాబ్లం ఏంటన్నా? ప్రాబ్లం ఏం లేదండి నాకు. అంటే ఆటో వర్కులు, ఈ చిన్న చిన్న సెట్లు, ఇవన్నీ బాక్సులు అమ్మడం, ఇవన్నీ వల్ల కొంచెం నాకు పెట్టుకుంటే ఛాన్స్ ఉండలేదండి. బయట వర్క్లే చేసుకుంటున్నాను, అవి వచ్చినవన్నీ చేసుకుంటున్నాను. ఈ కొన్ని కొన్ని యాంపులు అయితే నేను వీడియోలు పెట్టకుండానే ఇచ్చేస్తున్నానండి సెట్లు, ఫుల్ సెట్లు. ఇక అంతే తప్ప ఏ ప్రాబ్లం లేదండి, నాకు ఇబ్బంది ఏం లేదు. ఇదిగోండి వీడియో లైవ్లో పీకుతున్నానండి. పేపరు ఎలా ఉందో మీరే చూద్దరు. కానీ స్క్రీన్ పేపర్ అంతా తీసిన తర్వాత లుక్ ఎలా వచ్చిందండి, ఇది ఎలా ఉంటుందండి లుక్, ఏవి రిసీవర్ లుక్ లాంగ్లో చూపిస్తున్నానండి. పేపర్ అంతా తీసాను, స్క్రీన్ పేపర్ అంతానే. ఖచ్చితంగా పావుగంట అదే పట్టిందండి పేపరు. లుక్ ఎలా ఉంటుందండి ఇది ఇమ్రానిక్ అండి. ఇది దీని లుక్ వచ్చేసి ఈ రకంగా ఉంటుందండి. బాటం బుష్లు కూడా బ్లా మనకి ఇంపోర్టెడ్ బాటం బుష్లు వాడానండి. ఈ రకంగా ఉంటుందండి ఇది. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుందండి, సబ్బగానండి. లోకల్లో ఎవరైనా ఉన్న వాళ్ళు అయితే మాత్రం సేల్లో ఉందండి, ప్రస్తుతానికి సేల్కే ఉందండి. యాంప్ ఇది రెడీగా ఉందండి. ఇది కస్టమర్ బేస్ మీద ఏం కట్టలేదండి, మామూలుగా కట్టాను. కస్టమర్ బేస్ మీద కట్టినాయని చూపిస్తాను. ఇది మామూలుగా కట్టానండి దీన్ని. ఇమ్రానిక్ డిస్ప్లే ఆన్ చేసి చూపిస్తానండి మీకు. చాలా ఎక్సలెంట్గా ఉందండి క్వాలిటీ వచ్చేసి. బ్లూ కలర్ లైటింగ్ వాడానండి. యాంప్ అంతా బ్లూ కలర్ లైటింగ్ వాడానండి. వీటికేమో థర్మల్ సెన్సార్ వాడానండి ఫ్యాన్లకి. స్టాండ్ బైలో ఉంటుందండి మనకు. ఒకవేళ స్టా మనం ఇక్కడ రిమోట్ కానీ లేకపోతే కనుక ఇది నొక్కుంటే స్టాండ్ బైలో బయటకు వస్తుందండి. నెక్స్ట్ మన ఇన్పుట్స్లోకి వెళ్తే మనకు అన్నీ చూపిస్తుందండి. కోయాక్సెల్లో మొత్తం అన్నీ చూపిస్తుందండి. ఏఆర్సి, యూఎస్బి మనకి ఏకి వెళ్తే ఇక్కడ రిమోట్ టైప్ అండి ఇది. ఇది ఎన్కోడర్ అండి, ఇది మాస్టరు. అయితే ఇది కూడా రిమోట్ టైప్ అండి ఇదిని. మనకి ఇది కూడా కాలితే మనం సెకండ్ రిమోట్ అండి ఇది. ఒకవేళ ఇది కానీ ఫెయిల్యూర్ అవుతే కనుక ఎప్పుడన్నా పని చేయకపోతే కనుక ఈ బటన్స్ తోలుకు రావాలండి. రిమోట్లు రిమోట్ ఫస్ట్ ఆప్షన్ రిమోట్ అండి, రెండో ఆప్షన్ ఏమో మాస్టర్ అండి ఎన్కోడరు, మూడో ఆప్షన్ ఏమో అండి ఈ ఇన్పుట్స్ మూడునండి. ఇవి కానీ పని చేయకపోతే మాత్రమే మనం లాస్ట్ రావాలండి. రెండు పని చేయకపోతే మాత్రమే ఈ స్విచ్ల దగ్గర రావాలండి.
అంతేగాని మనం ప్రతిదానికి స్విచ్లు నొక్కామనుకుంటే లోనికి వెళ్ళిపోయి మనం డిస్ప్లే డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుందండి. అలా ఎప్పుడు చేయకూడదు. మనకు లైఫ్ రావాలంటే ముందు రిమోట్, తర్వాత మాస్టరు, తర్వాత లాస్ట్ ఇదండి సెకండ్ ఆప్షను. ఈ రిమో ఇది సెట్ సేల్లో ఉందండి ప్రస్తుతానికి. ఏమో కస్టమర్ బేసిక్ మీద చేయలేదండి. మీరు ఏం చేయట్లేదా చేయట్లేదండి అని అడుగుతున్నారు. చేయకపోవడం కన్నా ఖాళీ ఉండలేదండి అసలు. చాలా ఇబ్బందిగా ఉంటుందండి. ఎందుకంటే వర్క్లన్నీ చేసుకోవడం వల్ల వీడియోలు పెట్టే స్టేజ్ కూడా ఉండలేదండి. వేరే వ్యాపారం కూడా ఉందండి నాకు, కొంచెం గోలీ సోడా బిజినెస్ ఉందండి. అదేంటంటే ఈ సీజన్ వలన కొంచెం అటు ఇటు తిరగడం వల్ల లేట్ అయిపోతుందండి. నెక్స్ట్ నా షాప్లో సప్లై చూపిస్తానండి. కస్టమర్ బేస్ మీద యాంప్లిఫైర్లు ఆర్డర్ ఇచ్చినవి కూడా చూపిస్తానండి. కొన్ని కొన్ని యాంపులు అలా ఆర్డర్ వీడియో పెట్టకుండా వెళ్ళిపోతున్నాయండి, చూపిస్తాను. ఇవి నా సొంత గుల్లలు అండి. ఇవి గుల్ల వచ్చేసి హెవీగా చేయించాను, మెటాలిక్ పెయింట్ వేయించానండి. ఇదిగోండి జేబీఎల్ సిస్టమ్ అండి. ఇది ఓపెన్ అండి, అలా చేయించుకున్నానండి. మెస్ ఫుల్ మెస్ వస్తుందండి. ఇదిగోండి ఇది ఒక amp customer basic full set అండి. ఇది జేబీఎల్ సిస్టమ్ అండి. ఇది డబల్ మ్యాగ్నెట్లతో దీన్ని కూడా వీడియో చేస్తానండి. దాని బాక్స్లు అండి ఇవి, జేబీఎల్ ఫుల్ సెట్ బాక్స్ అండి. ఇది ఒక కస్టమర్దండి. ఇదొకటి రేపు పొద్దున్న రివ్యూ చేసి మనం కస్టమర్కి డెలివరీ ఇవ్వాలండి. ఇది తణుకు సెట్ అండి. ఇది అదేమో యానం సెట్ అండి. అది ఇలా వస్తుందండి. ఇది ఎవరు తప్పు అనుకోద్దండి. ఒకవేళ యాంప్ కావాలనుకుంటే కనుకండి, దీని రేటు దీని ప్రైస్ అన్నీ చెప్పాలనుకుంటే కనుక మీరు వాట్సాప్ కాంటాక్ట్ అవ్వండి, వాట్సాప్లో చెప్తానండి. ఇంకోటి ఏంటంటే అండి, ఏ రేంజ్కి ఎవరు ఏ రేంజ్ అడిగితే ఆ రేంజ్ చేస్తానండి నేను. ఎవరు ఏ రేంజ్ అడిగితే ఆ రేంజ్ చేస్తానండి. ఏ రేట్లో కలితే ఆ రేట్లో చేస్తానండి. ఈయన ఆ రేట్లో అడిగాడు, ఏ రేట్లో అడిగితే ఏ రిమోట్ కిట్తో అయితే కావాలో ఆ రిమోట్తో కిట్తో చేస్తానండి కస్టమర్కి. అందులో డౌట్ ఏం లేదండి. బడ్జెట్ని బట్టి కూడా చేస్తానండి, ఎవరు ఇబ్బంది పడక్కర్లేదండి. కొంచెం ఏంటంటే మీరు వచ్చి దగ్గర లోకల్ ఉంటే కనుక మీరు డైరెక్ట్ సెట్ డెమో చూసి అప్పుడు మీకు నచ్చితే కనుక అప్పుడు నన్ను అప్రోచ్ అవ్వండి. దూరం అయితే కనుక ఇంకా తప్పదండి. ఉంటానండి.